వీడెవడో బోడి సత్వుడంట. ఈ బోడిగాడు వేదాల యొక్క అస్తిత్వాన్ని గురించి, కాలం గురించి ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు. కాకపోతే ఈ కామెంట్ చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, అరే సన్నాసి, ఫస్ట్ అక్కడ నువ్వు రాసావు చూడు వేదాలు పురాణాలు అని, అది వేదాల పురాణాలు కాదు, పురాణాలు వేదాలు అవ్వవు. అక్కడ రాయాల్సింది వేదాలు పురాణాలు అని రాయాలి. అలాగే కింద రాయబడ్డాయి అన్నావు చూసావా, అక్కడ రాయబడ్డాయి రప్పబడ్డాయి అట్లా కాదురా, వ్రాయబడ్డాయి. ఫస్ట్ తెలుగు నేర్చుకుని ఆడవరా సన్నాసి, ఆ తర్వాత నువ్వు సంస్కృతం గురించి, వేదాల గురించి, వాటి కాలం గురించి మాట్లాడొచ్చు. అయినా సింపుల్ ఫండారా, ఒకవేళ వేదాలు 10వ శతాబ్దంలో రాయబడి ఉంటే మరి సామాన్య శకానికి ముందు అంటే 2500 సంవత్సరాలు, ఈనాటికి 2500 సంవత్సరాల క్రితం పుట్టిన బుద్ధుడు దేన్ని ఖండిస్తూ దేన్ని నిరసిస్తూ బౌద్ధాన్ని స్థాపించాడో దానికి సమాధానం చెప్పాడు సన్నాసి.
హాయ్ మిత్రులరా, చూశారు కదా లలిత చౌదరి గారి యొక్క వీడియో. ఆయన నన్ను ఉద్దేశించి ఒక గౌరవప్రదమైన వాక్యాలు మాట్లాడాడు, మంచి మర్యాద ఇస్తూ మాట్లాడాడు. అయితే నేను సాధారణంగా ఇలాంటి కౌంటర్ వీడియోలు చేయను. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో ఈ వీడియోలు చేసుకొని ఒకరినొకరు దూషించుకొని దాన్ని కాంట్రవర్సీ చేసుకొని ఇక పొద్దున్న లేస్తే నీవెంత నేనెంత, మీది ముందా నాది ముందా, ఈ విషయాలు చర్చించుకుంటూ అంటే ప్రజలకు కరెక్ట్ సమాచారం అందకుండా, అంటే చరిత్ర తెలియకుండా కేవలం వాదోపవాదాలకే సమయం కేటాయించడం నాకు ఇష్టం లేదు. కానీ ఇక్కడ ఒక పాయింట్ నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, నేను లేవరెత్తిన పాయింట్ చాలా చారిత్రకమైంది. అంటే దేశాన్ని కుదిపేస్తున్న ఒక సమస్య నేను తీసుకొచ్చాను. అసలు మా వేదాలు, మా పురాణాలు చాలా ప్రాచీనమైనవి, లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాయి అని చెప్తూ ఒక గత 1000 సంవత్సరాల నుండి మన దేశంలో నడుస్తున్న వాదన ఇది. ఈ విషయంలో ఖచ్చితంగా చర్చ జరగాలి, ఇది ప్రజల మధ్యనకు వెళ్ళాలి. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, సత్యం ఎంత, అబద్ధం ఎంత అనే విషయం కూడా తెలియాల్సిన అవసరం. అందుకోసమే నేను ఇక్కడ లలిత చౌదరి గారికి నేను మళ్ళీ ఒక కౌంటర్ ఇస్తున్నా. ముందు ఆయన చెప్పిన విధానం ఏంటిదంటే, ముందు నువ్వు కామెంటే సరిగ్గా రాయలేకపోతున్నావు, పురాణాల గురించి వేదాల గురించి నువ్వు మాట్లాడే విధానము, నువ్వు చెప్పే విధానం కరెక్ట్ కాదన్న టైప్ మాట్లాడుతున్నాడు. సరే, నేనేమంటా అంటే కామెంట్ రాయడము చేయడం అనేది కేవలం ఎడిటింగ్ చేస్తే సరిదిద్దుకుంటే అయిపోతుంది, పెద్ద విషయం కాదు. మళ్ళీ ఇంకో కామెంట్ రాయొచ్చు. కానీ 1000 సంవత్సరాలుగా జరుగుతున్న ఒక మోసం కావచ్చు, ఒక అన్యాయం కావచ్చు, లేకపోతే ఒక అబద్ధం కావచ్చు, దీన్ని ఎవరు సరిదిద్దుతారు? 1000 సంవత్సరాల ఈ భారతదేశంలో వివక్షకు గురయ్యి 6500 కులాలుగా విభజించబడి, వర్ణాలుగా విభజించబడి, ఈ దేశంలో పూర్తి అంటే 16 దేశాల జ్ఞానం చెప్పిన ఈ దేశము ఈరోజు ఒక ఎన్నో అట్టడుగు స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ పుట్టిన జ్ఞానం తీసుకొని పోయి విదేశాలు డెవలప్ అయ్యి ప్రపంచంతో పోటీ పడుతున్నాయి. అంటే ఇది ఒక 1000 సంవత్సరాల ఈ తప్పుదాన్ని ఎలా సరిదిద్దుతారనేదే నాకు ఈయన చెప్పాలి లలిత చౌదరి గారు. ముఖ్యంగా నేను రైజ్ చేసిన ప్రశ్న ఏంటిదంటే, వేదాలు పురాణాలు ప్రాచీనమైతే, మళ్ళీ బాగా వినండి, వేదాలు పురాణాలు ప్రాచీనమే అయితే మరి ప్రాచీన లిపులు ఉన్నాయి, ప్రాచీన భాషలు ఉన్నాయి, ప్రాచీన శాసనాలు ఉన్నాయి, ప్రాచీన గ్రంథాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కాలం నుంచి ప్రాచీనమైన మీది వేదాలు ప్రాచీనమే, పురాణాలు ప్రాచీనమైనప్పుడు ఆ కాలంలో ఎందుకు రాయలేదనేది నా ప్రశ్న. ఇప్పుడు లిపి అంటే మౌఖికంగా మాట్లాడుకునే నుంచి ఒక భాష కావచ్చు, దాన్ని ఒక అక్షర రూపం తీసుకురావాలి. అంటే మనం మాట్లాడుకునే దాన్ని ఒక అక్షర రూపం తీసుకురావడానికి అశోకుడి కాలంలోనే బీజం పడింది. అంటే అంతకు ముందుకు ఉందా లేదా అనేది పక్కన పెడితే అశోకుడి రాతి శాసనాల నుంచి మనకు తెలుస్తుంది. అంటే బుద్ధుడి కాలంలో కూడా మౌఖికంగానే మాట్లాడుకున్నారు అనేది తెలుస్తుంది. బుద్ధుడి కాలంలో కూడా ఎక్కడా లిఖితంగా రాసినట్టు చారిత్రక ఆధారాలు లేవు. ఎందుకంటే ఒకవేళ ఉండింటే బుద్ధుడే రాసేవాడు క్లియర్గా ఆయన. ఎందుకంటే ఆయన ఒక వేదాంతంతో, అంటే ఆయన చాలా నీతి సూక్తాలు చెప్పాడు కాబట్టి ఆయన్నే రాసేవాడు. ఇక్కడ పక్కన పెడితే మనకు లిపి వచ్చిందనేది చారిత్రక ఆధారాలతో వాస్తవం చెప్పాలంటే అశోకుడి కాలం నుంచి మనకు కనపడుతుంది. అశోకుడు దాన్ని బ్రాహ్మీ లిపి అంటారు మామూలుగా ఈ బ్రాహ్మణ సమాజం, అది దమ్మలిపి అనేది చరిత్రగా చెప్తుంది. మరి అశోకుడు కనిపెట్టిన, తయారు చేసిన లిపిలోన ఈ వేదాలు పురాణాలు ఎందుకు రాయలేదు? నెంబర్ 1. తర్వాత ఈ దమ్మలిపి నుంచి తర్వాత గుప్త లిపి పుట్టింది. మనకి 2-3 శతాబ్దాలకు వచ్చేసరికి గుప్త లిపి వస్తుంది. గుప్త లిపిలో కూడా ఈ యొక్క మహాయాన సిద్ధాంతానికి సంబంధించిన చాలా గ్రంథాలు కావచ్చు, మహాప్రజ్ఞాపారమిత గ్రంథాలు, లలిత విస్తార గ్రంథాలు, చాలా గ్రంథాలు కూడా రాశారు. అంటే ఈ పాళీలో రాశారు, గుప్త గ్రంథాల్లో కూడా రాశారు, గుప్త లిపిలో కూడా రాశారు. అప్పుడు కూడా మీ వేదాలు పురాణాలు అంటే, వేదాలు అంటే ఏంటిది? 4 వేదాలు. ఈ 4 వేదాలు తర్వాత పురాణాలు అంటే ఏంటిది? రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు. ఇవన్నీ ఆ కాలంలో ఎందుకు రాయలేదు? గుప్తుల కాలం మా స్వర్ణయుగం అంటారు కదా, మరి ఈ స్వర్ణయుగంలో రామాయణ మహాభారతాలు ఎక్కడ రాశారు? ఎక్కడ ఈ వేదాలు రాశారు? అంటే ఋగ్వేదం కావచ్చు, యజుర్వేదం కావచ్చు, అథర్వణ వేదం కావచ్చు, సామవేదం కావచ్చు, ఈ వేదాలు ఎక్కడ రాశారు?
అది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకు శారదా లిపి వస్తుంది. 5-6 శతాబ్దాల నుంచి శారదా లిపి. శారదా లిపిలో కూడా మీ వేదాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, ఎందుకు రాయలేదు? అది అయిపోయింది. తర్వాత గ్రంథలిపి వస్తుంది. అదే పీరియడ్లోనే గ్రంథలిపి వస్తుంది. ఈ గ్రంథలిపిలో ఆదిశంకరాచార్యుడు చాలా రాశాడు. ఆ కాలంలో కూడా ఈ రామాయణ మహాభారతాలు, వేదాలు ఎందుకు రాయలేదు? ఇది అంటే 8, 9, 10 శతాబ్దాల వరకు గ్రంథలిపి నడుస్తుంది. మరి 10వ శతాబ్దం తర్వాత అది కూడా దేవనాగరి లిపి, అది కూడా ఏది దమ్మలిపి నుంచి అప్డేట్ అయిన లిపి అది. ఆ లిపిలోనే ఎందుకు రాయాల్సి వచ్చింది? అప్పుడే ఎందుకు కనపడుతున్నాయి? ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే యునెస్కో ఏం ప్రకటించింది? వేదాలన్నీ 1464 రాశారని చెప్పేసి యునెస్కో చెప్తుంది. సరే, అది బ్రిటిష్ ఓడో, ఇంగ్లీష్ ఓడో, లేకుంటే ఇంకోడో, మన దేశమోడు కాదా, వాళ్ళు చెప్పింది మీరు నమ్ముతారా అనే మాటకు వస్తే మనమే మాట్లాడుకుందాం. 10వ శతాబ్దం తర్వాతనే మన వేదాలు పురాణాలు ఎందుకు కనపడుతున్నాయి? ఎందుకు ముందర లేవు? మన ప్రాచీన గ్రంథాలైతే మరి ఏదో ఒక భాషలో, సరే ఇవన్నీ లిపులన్నీ పక్కన పెడితే మన ప్రాంతీయ భాషలు కూడా ఉన్నాయి, ప్రాంతీయ లిపులు ఉన్నాయి. వాస్తవం చెప్పాలంటే మనం కన్నడ భాష నుంచి మనకు తెలుగు వచ్చిందని చరిత్ర చెప్తుంది. ఇక్కడ కన్నడ లిపిలో కావచ్చు, తెలుగు లిపిలో కావచ్చు, తర్వాత తమిళ దమిళ లిపులలో కావచ్చు, ప్రాంతీయ మరాఠీలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ భాషల్లో ఎక్కడైనా వేదాలు పురాణాలు రాయడం జరిగిందా? ఎక్కడ లేదే. ఉంటే ఆధారాలు చూపించండి లలిత చౌదరి గారు, నేను సొసైటీకి క్షమాపణ చెప్తా, I'm sorry, నన్ను మన్నించండి, నేను మిమ్మల్ని తప్పుదారి పట్టించాను అని చెప్పేసి నా మీద మీరు అప్పుడు లీగల్ కూడా కేసులు వేసి నన్ను అరెస్ట్ చేయించవచ్చు. ఇది క్లారిటీ చెప్తున్నాను, అట్లా కూడా అరెస్ట్ చేయించవచ్చు. నేను అడిగిన దానికి స్ట్రైట్గా చెప్పాలి, మీరు ఏదో మాట్లాడితే అయిపోతుందని కాదు. అలాగే ఇంకో మాట అన్నారు మీరు, బుద్ధుడే ప్రశ్నించాడు కదా, బుద్ధుడే వేదాల గురించి అగ్నిహోమాల గురించి ప్రశ్నించాడు కదా. సరే, నేను ఆ మాట చెప్తున్నా. అసలు ఆయన ప్రశ్నించిన బ్రాహ్మణత్వం గురించి, వేదాల గురించి, బ్రాహ్మణత్వం గురించి, ఆ తర్వాత యజ్ఞ హోమాల గురించి ప్రశ్నించాడని చెప్పినట్టు మనకి బౌద్ధ గ్రంథాల్లో కనపడుతున్నాయని చెప్తున్నారు. అయితే బ్రాహ్మణ వ్యవస్థ, ఆ కాలం ఉన్న బ్రాహ్మణ వ్యవస్థ స్థానిక అమ్మతల్లుల ప్రకృతి ఆరాధన అండ్ గ్రామ దేవతల బ్రాహ్మణులు ఉన్నారు ఆ కాలంలో. వాళ్ళు చేసే యజ్ఞయాగాలంటే ఏంటి? పెద్ద గొయ్యిలు దువ్వి అందులో పశువులని గుర్రాలని ఊరి కోసం వర్షాలు రాకపోయినా, వర్షాలు ఎక్కువైనా, పంటలు పండకపోయినా, లేకుంటే గ్రామ శ్రేయస్సు కోసం ఇప్పటికి కూడా గ్రామ సుఖం కోసము, గ్రామ మంచి కోసము దేవరలు చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా జంతువులను బలిచ్చి, బర్రెలను బలిచ్చి, దున్నపోతులను బలిచ్చి, లేకుంటే దున్నపోతులను పెంచుతుంటారు సపరేట్గా గ్రామ శాంతి కోసం. ఇది ఆనాటి కల్చర్, ఇప్పుడుది కాదు. ఇవన్నీ ఆనాడు ఉన్న మూఢ విశ్వాసాలని ప్రశ్నించాడు. లేదు, మా బ్రాహ్మణుల గురించే వేదాల గురించే ప్రశ్నించాడు ఇది పురాణాల గురించి ప్రశ్నించాడంటే ఎక్కడ ఉంది, ఏ గ్రంథ ఆధారంగా ఉంది? బుద్ధుడు వేదాలను పురాణాలను తప్పుపట్టాడని ఏ గ్రంథంలో ఉంది? అసలు ఈ దేశాన్ని పరిపాలించిన ఏ రాజైనా సరే, ఈ దేశాన్ని పరిపాలించిన ఏ రాజైనా సరే బ్రాహ్మణులు ఉన్నట్టు ఎక్కడ శాసన ఆధారంగా రాశాడు? ఆ కాలంలో ఉండేవాళ్ళని పాషండులు అని చెప్పారు. బ్రాహ్మణ పదం అనేది లేదు అప్పట్లో, బమనులు సమనులు అనే కల్చరే నడిచింది. కానీ బ్రాహ్మణులు అని మేమే వీళ్ళే చెప్పుకుంటారు, మేము వైదిక బ్రాహ్మణులు అని చెప్తారు. మరి మీ గురించి ఏ రాజు ప్రస్తావన చేశాడు? మనం చూసుకుంటే మనకు చారిత్రక ఆధారాలు, రాచరిక వ్యవస్థను చూస్తే మనకు హర్యాంక వంశం నుంచి కనపడుతుంది. హర్యాంక వంశం బింబిసార, బింబిసార కొడుకు కునిక, ఆయన పేరు అజాతశత్రువు అంటారు. ఆ తర్వాత వచ్చేసి నందా వంశం వస్తుంది, తర్వాత శిశునాగ వంశం వస్తుంది, తర్వాత మౌర్య వంశం వస్తుంది, మౌర్య వంశం తర్వాత కుషానుల వంశం వస్తుంది, తర్వాత కుషానులు ఒకటేసారి ఇక్కడ పుష్యమిత్ర శుంగ వంశం వస్తుంది. అదే స్థాయిలో దక్షిణ భారతదేశంలో శాతవాహనులు పరిపాలిస్తుంటారు. మౌర్యుల కాలంలో ఇక్కడ చోళ, చేర, పాండ్య త్రీ వెండర్స్ ఇక్కడ పరిపాలిస్తుంటారు. అంటే ఈ అందరూ తర్వాత చాళుక్యులు, పల్లవులు, విష్ణుకుండినులు, రాష్ట్రకూటులు, ఇంకా చెప్పుకుంటూ పోతే అటు నార్త్ పోతే పాల వంశస్థులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది రాజులు మన దేశాన్ని పరిపాలించారు. ఆ లిస్ట్ అంతా నేను మనకి ఇప్పుడు చెప్తే కాదు, మెయిన్ కంటెంట్ ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నా. వీళ్ళు ఎక్కడైనా ఏ శాసన ఆధారమైనా సరే మేము వైదిక బ్రాహ్మణ లేదా వైష్ణవ లేదా హైందవ లేదా హిందూ మతాలను మేము అనుసరిస్తున్నామని, మేము ఈ మందిర నిర్మాణము మేము ఫలాని ఫలాని కథ పరంగా, ఫలాని పురాణ పరంగా, ఫలాని రాముడు కోసము, ఫలాని కృష్ణుడు కోసము మేము ఈ మందిరాలు నిర్మించినామని చెప్పేసి ఎక్కడైనా ఒక్క శాసన ఆధారం చూపించండి. చూపించేసి మమ్మల్ని కౌంటర్ ఇస్తే బాగుంటుంది. లలిత చౌదరి గారు, నేను అడుగుతున్న ఛాలెంజ్గా మిమ్మల్ని, మీ వేదాలు పురాణాలు ప్రాచీనమైతే ఎక్కడ శాసన ఆధారం ఉంది, ఎక్కడ లిపి ఆధారం ఉంది, ఎక్కడ రాజులు ప్రస్తావించినట్టు ప్రస్తావన ఉంది? ఇవన్నీ మనం చెప్పకుండా కేవలము మేము లక్షల సంవత్సరాల నుంచి ముందున్నాము, వేల సంవత్సరాల నుంచి మా చరిత్ర ఉంది అంటే ప్రజలని మభ్యపెట్టినట్టే. మనము రాజ్యాంగ పరిధిలో బతుకుతున్నాం, రాచరిక వ్యవస్థలో కాదు. రాజ్యాంగంలో కావాల్సింది సాక్ష్యాధారాలు. సాక్ష్యాధారాలు లేకుండా ఏది చెల్లదు. మా తాతలు ముత్తాతలు నెయ్యిలు తాగినారు అప్పుడు వాళ్ళు అని చెప్తే అది చెల్లదు. అది దానికి ఆ కాలం నాటి ఆధారాలు కావాలి. కనీసం అంటే భౌతిక ఆధారాలు కాకపోయినా కనీసం మట్టిలో ఎముకలో లేకపోతే ఆయుధాలో లేకుంటే ఏదో ఒక ఆధారం కావాలి.
అంటే ఒక చరిత్రని ఎట్లా గుర్తిస్తారు? ఒక వ్యాసం కావచ్చు, ఒక సబ్జెక్ట్ కావచ్చు, అది గ్రంథ రూపంలో ఉందనుకుందాం. ఈ గ్రంథ రూపంలో చెప్పినది అక్కడ శిల రూపంలో కనపడాలి, అక్కడ మందిర రూపంలో కనపడాలి, అక్కడ శాసన రూపంలో కనపడాలి. దాన్ని చరిత్ర అంటారు. కేవలం గ్రంథాల్లో రాసుకొని ఇదే జరిగింది, ఇదే నమ్మండి అంటే అది ఏమైందంటే పురాణము అంటారు. పురాణం అంటారు. పురాణం అంటే ఏంటిది? జరగంది అది. బౌద్ధ జాతక కథలు కూడా బౌద్ధులు పురాణమే అని చెప్పారు, చరిత్ర అని చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు మీరు ఈ చర్చ నేను ఎందుకు తీస్తున్నా అంటే, మీకు ఛాలెంజ్ ఎందుకు చేస్తున్నా అంటే, ఇది మీరు ఖచ్చితంగా చెప్పాలి. చెప్పకుండా హిందూ ధర్మాన్ని ఇంకొక వాదనని ముందు తీసుకొచ్చి ప్రజలని తికమక లేపే కరెక్ట్ కాదు. చరిత్ర చరిత్రనే. ఈరోజు నన్ను మీరు, నేనేదో నా పని నేను చేసుకుంటా పోతున్నా అని గెలికారు. నేనేమంటున్నా, ఇది మంచి సబ్జెక్టే, ప్రజలకు తెలియాలి, ఏది నిజం ఏది అబద్ధం తెలియాలి. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు అందరికీ మీరు ఖచ్చితంగా చారిత్రక ఆధారాలతో చెప్పాలి. బుద్ధుడు ప్రస్తావిస్తేనే కానీ మీ వేదాలకు రూపం లేదా అంట నేను. బుద్ధుడు అడిగాడు కాబట్టి బుద్ధుడు చెప్పాడని, బుద్ధుడు చెప్తే కానీ మీ చరిత్ర లేదా మీకు? ఏ గ్రంథంలో ఉంది? ఏ శాసన ఆధారంగా ఉంది? మీ రాజులు, ఇప్పుడు హిందూ రాజులు ఎక్కడ రాశారు వేదాల గురించి, పురాణాల గురించి? ఏ రాజు రాశాడు? అది చెప్పాలి. కాబట్టి మేము ముందర నుంచే ఉన్నాము, మాదే గొప్ప, ఇంకా మేమే గొప్ప అని చెప్పడం కరెక్ట్ కాదు. ప్రజలకు నిజాలు తెలియాలా, ప్రజలు వాస్తవం తెలుసుకోవాలి. శిల్ప సంపద ఎప్పుడు మొదలైంది, లిపి ఎప్పుడు మొదలైంది, ఏ సాహిత్యం రాశారు, శిల్పాలు ఎప్పుడు మొదలయ్యాయి, శిల్పాలు ఎవరిని ఏ సాహిత్య ఆధారంగా శిల్పాలు చెక్కించారు, మందిరాలు ఎప్పుడు మొదలయ్యాయి, మందిర కల్చరు ఏ వాస్తు సాంప్రదాయ ప్రకారంగా మందిరాలు చెక్కబడ్డాయి, అలాగే ఇవన్నీ అంటే సాహిత్యము, శిల్పము, శాసనము, మందిరము, ఇవన్నీ ఒక పద్ధతిగా ఒక చారిత్రక ఆధారాలు వస్తే దాన్ని చరిత్ర అంటారు, వీళ్ళు చారిత్రక పురుషులు అంటారు. ఇక మేము కేవలము మా ఆధిపత్యం నడుస్తుంది, 1000 సంవత్సరాలు మేము అజ్ఞాతంలోకి పంపించాము, విద్యను బంద్ చేశాము, యూనివర్సిటీలు తగలబెట్టేశాము, చదువుకుంటే సీసా చెవుల్లో అవి వింటే వేదం వింటే చెవుల్లో సీసాలు పోసాం, లేకపోతే నాలుకలు కట్ చేశాం, ఇవన్నీ మేము రాజులను అడ్డం పెట్టుకొని ఏమైనా చేశాం. ఇప్పుడు కూడా అదే నడుస్తా అంటే ఇది రాజ్యాంగ పరిధిలో మనం ఉన్నాం. భారతదేశ రాజ్యాంగం, గణతంత్ర భారతదేశ రాజ్యాంగంలో మనం ఉన్నాం. మనము మనుధర్మ రాజ్యాంగం లేము. కాబట్టి ఇక్కడ ప్రజలకు వాస్తవం చెప్పాలి, కల్పితాలు చెప్పడానికి కాదు. సో మిత్రమా లలిత చౌదరి, నన్ను మీరు వాడు వీడు అని ప్రస్తావించారు.
నేనేం పట్టించుకోను అవన్నీ, ఎందుకంటే నువ్వు కూడా నా సోదరుడివే, నువ్వు నా ఒకనాటి మనమంతా పూర్వీకులమే. చౌదరి అంటే శూద్రుడే, హిందూ ధర్మం ప్రకారంగా, మనుధర్మ శాస్త్ర ప్రకారంగా శూద్రుడే. నువ్వు శూద్రుడివే, నేను శూద్రుడినే. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తవం ఒకటే. నేను అడిగిన ప్రశ్నలకు మీరు కరెక్ట్గా సమాధానం చెప్పండి. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ్.